ఇది విన్నారా? మనం చిన్నగా తీసుకునే పందులు నిజానికి ప్రపంచంలోని అత్యంత తెలివైన, ప్రమాదకరమైన, అద్భుతమైన జంతువులలో ఒకటి. ఇవి చేసే పనులు వింటే షాక్ అవుతారు. పందులు ప్రపంచంలో మూడో స్థానంలో ఉన్న అత్యంత తెలివైన జంతువులు. ఇవి అద్దంలో తమను తాము గుర్తిస్తాయి, పజిల్స్ సాల్వ్ చేస్తాయి, 20కి పైగా వేరువేరు శబ్దాలు చేస్తూ కమ్యూనికేట్ చేస్తాయి. వీటిది ఏనుగు, డాల్ఫిన్ స్థాయి తెలివి. పందుల శరీరం చిన్నగా కనిపించినా అవి భయంకరమైన పవర్ మిషన్లు. 300 కిలోల బరువు వరకు పెరుగుతాయి. పరుగులో గంటకు 40 కిలోమీటర్ల వేగం అందుకోగలవు. కాళ్ళు చిన్నవి అయినా వాటి స్టామినా అద్భుతం. వాసన శక్తి మనుషుల కంటే 2000 రెట్లు అధికంగా ఉంటుంది. అందుకే ఇవి బూవీలు, ట్రాప్లు, భూమిలో దాగి ఉన్న వస్తువులను చాలా ఈజీగా గుర్తిస్తాయి. అసలు ప్రమాదం కాటేజ్ పందుల్లో ఉంది. అవే వైల్డ్ బోర్స్. ఇవి అడవిలో అత్యంత అరాచకం సృష్టించే జంతువులు. నిలువుగా 3 నుంచి 4 అడుగుల దూరం దూకుతాయి. ఒక దాడిలో ఒక పెద్ద మనిషిని పడేయగలవు. పదునైన దంతాలతో దేనినైనా చీల్చి చెండాడగలవు. పందులు ప్రపంచంలో ఎక్కడైనా బ్రతకగలిగే అత్యుత్తమ సర్వైవర్లు. తీవ్ర చలి, ఎండ, అడవి, ఎడారి ఏ ప్రాంతం అయినా తట్టుకుంటాయి. ఇవి ప్రతిరోజు 6 నుండి 8 కిలోమీటర్ల దూరం వరకు తిరుగుతూ ఆహారం వెతుకుతాయి. పందులు సోషల్ జంతువులు. ఇవి గుంపులుగా బ్రతుకుతాయి. తమ పిల్లలను అత్యంత ప్రేమగా కాపాడుకుంటాయి. పందుల రొమ్ము పాలు ఇతర జంతువుల కంటే అత్యంత పోషకాలు కలిగినటువంటి పాలు అని పరిశోధనలు చెబుతున్నాయి. సాధారణంగా కనిపించే పందులు వాస్తవానికి తెలివితేటలు, స్పీడ్, పవర్, సర్వైవల్ స్కిల్స్ అన్నీ కలిపి అద్భుత జాతి. ఇవి చిన్నవి కావచ్చు, కానీ వీటి సామర్థ్యం మాత్రం రాక్షస స్థాయిలో ఉంటుంది. Thank you. జై హింద్.